హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త. ప్రస్తుతం వృద్ధులకు ఇస్తున్నటువంటి 3000 రూపాయల పెన్షన్ను 4000 రూపాయలకు పెంచి ఇస్తామని, అదేవిధంగా దివ్యాంగులకు ఇస్తున్నటువంటి 3000 రూపాయల పెన్షన్ను 6000 రూపాయలకు పెంచి ఇస్తామని టీడీపీ పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అయితే తాజాగా జరిగిన ఎన్నికల్లో TDP party, Janasena party, BJP party భారీ మెజార్టీతో గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల 12వ తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ పెన్షన్ పెంపు పథకంపై ముందుగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టయితే అధికారుల నుంచి సమాచారం అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ పెన్షన్ పెంపు అనేది ఏప్రిల్ నెల నుంచే ఉంటుందని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఏప్రిల్, మే, జూన్ నెలల్లో పాత పెన్షన్ విధానంలో ఇప్పటికే ఇవ్వడం అయితే జరిగింది. అయితే మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో అది జూలై నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ మొత్తంతో కలిపి ఇచ్చేటువంటి ఏర్పాట్లు అయితే చేసే అవకాశం అయితే ఉంది. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.